అరక పట్టుకొని నాగలి దున్నుతూ ఎండవేళలో పండించాలని, ఈ పంటను పొందుకోవాలని ఆ ఎర్రటి ఎండలో నాగలి దున్నుతున్నాడు. ఆ దారిన పోయేవాడు పోయాడు. ఈ ఈ నాగలి దున్నేవాడు అతని దృష్టికి అమాయకుడిలాగా, వెర్రివాడిలాగా, తెలివి తక్కువవాడిలాగా కనపడ్డాడు. ఎండవేళ ఆ చెమట్లు కారుతూ ఒగురుస్తూ ఈ విత్తనాలు వేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి కొద్ది రోజుల తర్వాత ఆకాశము తెరవబడి వానజల్లులు పడిన తర్వాత ఆ భూమి తడిచింది, ఆ విత్తనం విడిలింది, పచ్చని మొక్క వచ్చింది. వచ్చిన తర్వాత ఏమవుతుంది? కొద్ది దినాలకి అదంతా ఆ భూమి మొత్తం పచ్చగా ఉంటుంది. దున్నని భూమి, విత్తనం వేయని నేల అది బీడుబారిపోయి ఉంటుంది. దున్నిన భూమి, విత్తనం వేయబడిన నేల పచ్చగా ఉంది. ఇప్పుడు ఏమైందనంటే, ఒకప్పుడు ఏ మనిషి అయితే ఎగతాళిగా చూసుకుంటూ వెళ్ళిపోయాడో అతనే మళ్ళీ ఆ రోడ్డును వెళుతున్నాడంట. చూస్తే ఆ తిన్నగ నేల, ఆ భూమి, ఆ పొలం అంతా పచ్చగా ఉందంట. చూసి అనుకున్నాడంట, అబ్బా ఎంత అద్భుతంగా ఉంది ఈ నేల, ఎంత అద్భుతంగా ఉంది ఈ పొలము, ఎంత పచ్చగా ఉంది ఇదంతా అనుకుంటున్నాడంట. ఆ తరువాత కొంతకాలానికి వస్తే అతని కడుపు నిండడానికి కావలసిన పంట ఈ భూమిలో పండుతుందంట. అప్పుడు అనుకున్నాడు, అమ్మా దేవుడు నా పట్ల ఎంత కృప చూపాడు, ఇక్కడ నా కోసం ఇంత పంటను ఉంచాడు అని అనుకున్నాడంట. అదంతా ఎవరికి కలిగిందో తెలుసా? ఒక వ్యక్తి ఎండవేళలో భూమిని దున్ని చెమట్లు కక్కుతూ అలసిన శరీరంతో ఈ పిడికడి విత్తనాలు జిమ్ముకుంటూ వెళ్ళాడే, అతని వల్ల కలిగింది. ఈ రోజున మీ కుటుంబాలలో ఆశీర్వాద విషయంలో కూడా గుర్తుపెట్టుకోండి. లోకం మిమ్మల్ని అందరిని చూసి వెర్రివాళ్ళు అనుకున్నామో, పిచ్చివాళ్ళు అనుకున్నాం, పనికిరాని వాళ్ళు అనుకున్నాం, తెలివి తక్కువ వాళ్ళు అనుకున్నాం, మీరు చేతగాని వాళ్ళనో అనుకున్నారేమో, అనుకోనివ్వండి. కానీ ఆ దేవుని సన్నిధికి మీరు ఎప్పుడైతే వచ్చారో, వచ్చి మీ కష్టాన్ని ఆ ప్రభు సన్నిధిలో చెప్పుకోవడానికి వచ్చి ఈ దేవుని వాక్యం అనే నాగలితో మీ హృదయం అనే భూమిని దున్ని ఈ వాక్యాన్ని మీ హృదయంలో దాచుకుంటారే, అప్పుడు ఆయన మీకోసం తొలకరి వర్షమును కురిపిస్తాడు. దానినే దీవెనల వాన అంటారు, దీవెనల వర్షం అంటారు. ఇవన్నీ మీరు అనుభవించడానికి, ఇవి మీరు పొందటానికి మీరు దేవుని సన్నిధికి ఎప్పుడైతే వచ్చి మీ కష్టాన్ని దేవుని యొక్క సన్నిధిలో నోటి మాటలుగా చెప్తున్నారే, ప్రతి మాట ఒక విత్తనమే.
అది దేవుని సన్నిధిలో నాటబడుద్ది. మీరు ఏదైతే అడుగుతూ ఉంటారో, ప్రభువా మా అప్పులు తీర్చు ప్రభువా అని పదే పదే మీరు అడుగుతున్నారు. అదేమిటో తెలుసా? విత్తనాలు వేయటమేనమాట ఆయన సన్నిధిలో. అది ఎక్కడికి పోదు, మీ ప్రార్థన మీకు తోడుగా వస్తుంది. ఎప్పుడైతే మీరు ఈ విత్తనం వేశారో మీరు విత్తింది చూస్తారు, ఆ పంటను చూస్తారు. అలాగే ఆరోగ్యం కావాలని అడిగావా, ఆరోగ్యాన్ని నువ్వు చూస్తావు. రాబడి కావాలని అడిగావా, రాబడిని నువ్వు చూస్తావు. మేలు కావాలని నీవు అడిగావా, అది నీ నోటి నుండి ఆ మాట విత్తనం వల్లే దేవుని సన్నిధిలో నాటి వెళ్ళావా, ఆ ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో అక్టోబర్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. వైజాగ్లో అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల.
గుంటూరులో అక్టోబర్ ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
సహోదరి పేరు అమ్మాణి గారు. వీరు కాకినాడ వాస్తవ్యులు. ఈమెకి షుగరు, బీపీ ఉన్నాయి. ఈమెకి ఇంకా శరీర బలహీనతలు ఎంతగానో ఈమెను బాధ పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే గత నెలలో వీరు ఈ యొక్క కాకినాడ పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూరు పండుగకి రావడం జరిగింది. వచ్చి దైవజనుల చేత తైలములతో అభిషేకించబడి, అలాగే దైవజనులు ప్రార్థించి ఇచ్చినటువంటి ఆ యొక్క అంజూర ఫలాన్ని భుజించిన తర్వాత ఈమెకున్నటువంటి షుగరు, బీపీ ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేసాయి. ఆరోగ్యం కూడా ఎంతగానో కుదుటపడింది. నేను ఈ రోజున ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నానంటే దేవుని కాపుదలే. ఈ స్థలానికి వచ్చిన తర్వాత అయ్యగారు నా కోసం తైలం పోసి ప్రార్థన చేశారు. అయ్యా, నిన్ను చూడడం ఎంతో భాగ్యం అని అని చెప్పి ఆ రోజున అయ్యగారిని నేను పట్టుకుని ప్రార్థన చేయించుకోవడానికి వచ్చానండి. దైవజనులు ఎంతగానో నన్ను ఆప్యాయంగా పలకరించి ప్రార్థన చేశారు. అలాగే అంజూర పండిచ్చారు. ఆ పండు తిన్న తర్వాత నాకున్న షుగరు, బీపీ కంట్రోల్ అయ్యి నేను ఈ రోజున ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి అమ్మాణి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
మహిమ తైలాభిషేక పండుగ, మహిమ తైలాభిషేక పండుగ కర్నూలు పట్టణానికి దగ్గరలో ఉన్న ఉల్లిందకొండలో అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి ఈ మహిమ తైలాభిషేక పండుగ జరుగుతున్నది.
స్థలం మహిమశాల, ఉల్లిందకొండ, రైల్వే స్టేషన్ ఎదురుగా, కొంగనపాడు రోడ్, కర్నూలు జిల్లా. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో యెరూషలేము నుండి తీసుకుని రాబడిన ప్రశస్తమైన తైలములతో దైవజనులు Kreesthu Rayabari గారు మరియు దైవజనులు పాల్ బోయాజు గారు మిమ్మును అభిషేకించెదరు.
ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అనేక మంది అప్పులు, జబ్బుల నుండి విడుదల పొందుకుని బహుగా దీవించబడి తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. కావున చూస్తున్న మీరు ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అభిషేకించబడి దేవుని ఆశీర్వాదాలను పొందుకోండి. ప్రార్థన అనంతరం వచ్చిన వారందరి కోసం గొర్రె పొట్టేళ్ల మాంసంతో గొప్ప ఆశీర్వాదపు భోజనం కలదు. ఏ భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. రండి, దైవ దీవెనలు పొందండి.